ఇది వీర విజయమే కాదు, ఈ ఊరికే విజయం. ఈ ఊర్లో ఒక మొగాడున్నాడనిపించావు.
మరీ నేను ఒక్కనే అయిపోయాను. తోడు నువ్వుంటావా?
కోరితే కాదంటానా?
నువ్వు రారా, మా ఇద్దరి మధ్య నువ్వేమిటి అడ్డు? లే,
అడ్డు రావటం మాకు అలవాట్లేదు.
మాకు మాకు అంటున్నావు, నువ్వేమన్నా మహారాజువా?
ఏ కాకూడదా?
నువ్వు ఊరుకో బాయ్, తలపకి తీసి నెత్తి మీద ఒకటేస్తాను.
నీ సాహసానికి సంతోషించాం, మా అభిమానానికి ఆనవాలు. ఘనంగా సత్కరించలేనందుకు క్షమించండి.
చాలా సంతోషం.
నాకు కూడా ఏదో నీవు ఏదో బాలేవాళ్ళు ఏమిటో. అన్నా, ఎంతసేపు పడిగాపులు,
అదే ఆలోచిస్తున్నాను. అప్పుడు అనగా పావురాన్ని పంపించాం, ఇంతవరకు రానేలేదు.
రెక్కలు టపటప కొట్టుకుంటూ ఈ పాటికి వాలాల్సిందే. గింజలు ఏమైనా తక్కువగా తినదా?
అమ్మని
నాన్న, మీరు
నోడబోయేది నాకు తెలుసు.
అయితే నిర్బంధం మీకు సమ్మతమేనన్నమాట.
అది వాడి మతం కానీ మా అభిమతం కాదు. అయినా రేపు మీరిద్దరు కాబోయే భార్యాభర్తలు, మీరు మీరు తెలుసుకోండి. ఇంతటితో ఈ ప్రసంగం సమాప్తం.
అదిగో గాజుల సడి, గజ్జల మోత వచ్చింది వచ్చింది. పిట్ట పిట్టగానే వచ్చింది, పిల్ల రాలేదే. ఓహో, కబురు చేసిందా? నాకు తెలుసు.
శివంగి, పరిస్థితులు తారుమారైంది. చెలికి మందిరమై పంజరమైంది.
అబ్బా, కవిత్వం మనిషి కబురేమిటో చెప్పన్నా.
ఆమె రాకపోకలు నిషేధించారు.
ఎవరు? ఆమె రాకపోతే మనం పోకూడదా?
అవును, నేను పెడతాను. అందాక నువ్వు ఇక్కడే ఉండు.
వెళ్ళు, ఆమె నీకు ఎప్పుడు తోడైందో చెడు మూడుతుందని తెలుసు, నాకు తెలుసు. వెళ్ళు.
రాముడు,
కావాలని వాళ్ళు వస్తే కాదంటావేమిటి? ఆగు ఆగు ఆగు.
రాముడు, ఏమిటి అల్లరి?
అల్లరా? ఓహో, మూడో స్వామ, ముచ్చట బాగా తీరాలి.
రాముడు, ఈ వినోదం ఎంత ప్రమాదమో తెలుసా?
ఆ ప్రమాదమే కొందరికి ప్రమోదం. పులిమీసాలు పట్టి ఊగే ఆనందం పిల్లులతో ఆడే నీకేం తెలుసు? తర్వాత స్వామి
చేసిన గొడవ చాలు, ఇక వెళ్ళు.
వెళ్ళాలా?
అబ్బా, వెళ్ళమంటుంటే.
ఇంకెంతసేపు ఎగిరి పడతావో పిడిగ్రాముడు, ఇంకో క్షణంలో నీ కథ సమాప్తం.
వేడి వేడి మినపగారులు, ఉప్పుడు పిండి, పచ్చడి నంచుకొని తింటావా లేకపోతే ఆవకాయ తెమ్మంటావా?
పచ్చడి నంచుకుంటాను, ఆవకాయ మింగుతాను.
ఏమిటలా ఉరిమిరిమి చూస్తావే?
సెగలు పొగలు చల్లారని.
ఏదైనా వేడివేడిగా ఉంటేనే రుచి, చల్లారితే చప్పపడిపోదు. తింటావా తినిపించాలా? ఏపు చూసి ఏమోననుకున్నాను, పద్ధతి చూస్తే బుజ్జి పాపాయి నీకన్నా ఎంతో మేలల్లే ఉంది.
కళ్ళార్పకుండా అలా చూస్తావే, దిష్టి తగిలేరు.
నా దృష్టి నీకు దీవెనలే.
అలా ఉన్నాయే?
అది చూసేవాడికి తెలియాలి. ఏ అందంగా లేవా?
అందం సంగతి దేవుడు తెలుసు, ఎర్రగా మందారాలా ఉన్నాయేమా అని.
నా చందమామ కేసి చూస్తూ నేను అలాగే కూర్చున్నా. ఇంతలో పళ్ళున తెల్లారింది.
ఓహో, చందమామ అంత అందంగా ఉన్నాడా? అయితే మరి నన్ను లేపలేదే, నేను చూసేవాడిగా.
పిలిస్తే పలికితేనా గుర్రని ఒకటే గురక.
ఏం చేశాను? అబ్బా,
కంటికా నిద్ర రాదు, ఒంటరిగానా పొద్దుపోదు. ఏం చేయను? అలా మాగన్నుగా నిద్రపోతే ఒక పెద్ద కళ వచ్చింది.
ఏమిటి? ఒక పెద్ద కళ.
కళ
అబ్బా, ఏమిటా కళ?
కళ చెప్పేదెలా, సిగ్గేస్తుంది.
పర్వాలేదులే, కళ్ళు మూసుకున్నానుగా, చెప్పు.
ముళ్ళ కంచెలు అడవిదారి, ముందు నేను వెనక నువ్వు. కాలిబాటను నడిచిపోతున్నా. పోగా పోగా అల్లంత దూరాన కొనలెత్తిన పాము పుట్ట, కొన పక్కన కోడెదాచు.
అబ్బా
పడగ విప్పి బుస్సుమంది.
అబ్బబ్బా,
నేను కెవ్వని ఎగిరిపడ్డాను.
అయ్యో పాపం, ఎక్కడ పడ్డావు
చెప్ప, నేను చెప్పను.
చెప్పు.
నువ్వు వెన్ను నిమురుతుంటే కళ్ళు తెరిచాను.
ఓహో,
అంత కలే అంతే.
సరే, రాత్రంతా నువ్వు నిద్ర పట్టలేదన్నావు, కల ఎలా వచ్చింది? ఓహో, అదేదో పగటి కల.
రాత్రిళ్ళు పగటి కల ఎలా వస్తుంది? నీకేం తెలియదు.
అవును, నాకేమీ తెలియదు అంతేగా. ఏమిటా కోలాహలం?
అదా, కొండవాళ్ళు కోటకు పోతున్నారు.
ఓహో,
ఇవాళ రాకుమారి మధుమతిని మేనమామకిచ్చి పెళ్లి చేస్తున్నారు.
పెళ్ళ?
పెళ్ళంటే జీవితంలో ఎంత మధుర ఘట్టం. మంచికో చెడ్డకో అదొక దారి మలుపు కదూ. పెళ్లి పేరుంటంటే నాకెంతో ఇష్టం. అందులో రాజుల ఇంట్లో పెళ్లి మరీ ముచ్చట. మనం కూడా పోదామా? అయ్యో నా మతి మండ. ఉండు, నీకు పాలు తెస్తాను.
అన్నా అన్నా, ఏది రాజముద్రికి ఏది? చూద్దాం చూద్దాం.
ఏది ఉంగరానికి వేలు అతుక్కుపోయిందో, ఉంగరంలో వేలు ఇరుక్కుపోయిందో బోధపట్టలేదు. ఎంత లాగినా రాలేదు.
ఎలా?
ప్రభు ప్రభు ప్రభు,
ఎలాగన్నారా?
కల కల
కల కాదు, మా కళ్ళారా చూసాం. పాపాలు మా మందిరంలో భూతాలు తిరుగుతున్నాయి. భూతాలే? అయితే భూత వైద్యుని పిలిపిస్తాం, మందిరానికి దిగ్బంధం చేస్తాం, తెల్లవారేసరికి పిలిపిస్తాం. భూతాలు భూతాలు కాదు, భూత వైద్యుడు, భూత వైద్యుడు, భూత వైద్యుడు.
భయపడకండి ప్రభు, మేము ఇక్కడే ఉంటాం, విశ్రాంతి తీసుకోండి.
శాబాష్, దొరికిందిరా ముద్రిక.
వాసన.
ఏం వాసన?
నరోసన. ఒక అమాయకుణ్ణి సజీవంగా దహనం చేశారు. అవునా?
అవును స్వామి, అవును.
ఆ పేరు మూడు అక్షరాలు, ముందు రాతో ప్రారంభమవుతుంది. అవునా?
రాముడు స్వామి, రాముడు.
ముగ్గులు ముగ్గులు ముగ్గులు.
చిత్తం స్వామి, చిత్తం.
పద పద పద.
క్లౌ క్లైమ్
భూతాయ ప్రేతాయ పిశాచాయ అష్టదిగ్బంధనాయ.
భూతాయ ప్రేతాయ పిశాచాయ. రోగిని పట్టండి, రోగిని పట్టండి. ముసుగు స్త్రీ ఫట్.
ప్రేతశ్రీ మిర్చి కాంజనం, మిర్చి కాంజనం.
భూత స్త్రీ. ఇదిగో ఇదిగో
ఓం ఔషధాయ.
ఇస్తున్నా.
ఓం తిరుగు తిరుగు చూడు. ఓం మంట మంట
దిగో.
కపాలశ్రీ
హేతస్త్రీ
కపాలవంత
భం భం
పరిహింవంతయ.
భం భం.
ప్రేతశ్రీ భూతం కేశవంత వదిలితే నెత్తురు కెక్కిస్తుంది.
భూతస్త్రీ బా బా
బొమ్మను బొమ్మ బొమ్మ బొమ్మ. భూతాయ భేతాయ కేశబంధాయ ప్రేతశ్రీ భస్మశ్రీ. ఓం హ్రీం. ప్రేతశ్రీ. అవును అవును.
ఆముదశ్రీ.
అపచారం. అంగుళీకాయ సిద్ధాయ హస్తంకతాయ.
పాపాలు పాపాలు. ప్రభువుల వారి చిత్రం వదిలింది కానీ వారు చిత్త సమాధిలో ఉన్నారు. వారిని తాకారా భస్మం.
వద్దంటే ఎందుకు తాగుతామండి?
పాపశ్రీ వాయు విలీనం చేయవలే, గాలిలోకి పద.
భూతస్త్రీ.
ప్రేతాయ.
ఎవరు మీరు? శాంభవి. వారు భూతస్త్రీ, నేను పాతాశ్రీ, మహామాంత్రికం.
ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు?
చచ్చు ప్రశ్న. పని ఉండబట్టే వచ్చాం. ప్రభువులు పంపించారు. రాకుమారికి మతి కుదరాలంటే పట్టిన భూతం వదిలించాలి. రక్తనేత్రాయ.
ఈ విషయం మాకు ప్రభులు వారు చెప్పలేదే.
నిమిత్త తచ్చు సన్యాసం అని తెలిస్తే రాజముద్రకిచ్చి పంపించారు.
ఇది ముందే చూపించకూడదు.
అది ముందే చూడకూడదు.
ఆగండి.
ఏమిరా
చెప్పరా?
అటు వెళ్తే రెండో గదిలో ఉంటుంది, వెళ్ళి వదిలించండి.
నాకు తెలుసురా.
అవునరా.
రక్తనేత్రాయ.
పోనీకండి, పట్టుకోండి, వారి ద్రోహులు, వదలొద్దు.